చర్చినా అదే
అన్ని పొలాలు కాదు. ఇదిగో ఆ పొలం నుంచి ఇటు రావాలా కొద్ది కొంచెం వాళ్ళు కూడా.
వస్తాయి ఓ
హాయ్ ఫ్రెండ్స్, ఇది కిన్నెరసాని నది. ఈరోజు పన్నెండు గేట్లు ఎత్తారు. వరద బీభత్సంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ సీతారాం ప్రాజెక్ట్ కాలువ కింద నుంచి వెళ్తున్నాయి నీళ్లు. ఇది సీతారాం ప్రాజెక్ట్ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కూడా బ్రిడ్జిలో కూడా వాటర్ ఫుల్గా వచ్చాయి. రాత్రి వచ్చిన వర్షానికి ఈ నీరు మొత్తం వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కిన్నెరసాని ప్రాజెక్ట్ నీళ్లు చాలా విపరీతంగా వచ్చింది ఈసారి. రాత్రి వర్షం వల్ల పంట పొలాలు మొత్తం మునిగిపోయాయి. కింద పంట పొలాలు మొత్తం ఈ నీళ్ళు మొత్తం పోయి భద్రాచలం గోదావరిలో కలుస్తాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ పంట పొలాలు ఫ్రెండ్స్. వరద నీరు రోడ్డు వరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇది రోడ్డు. ఇవన్నీ కిన్నెరసాని నీళ్లు. హాయ్ ఫ్రెండ్స్, కిన్నెరసాని ప్రాజెక్టు వరద రావడం వల్ల పంట పొలాలు మొత్తం మునిగిపోయాయండి. పంట చాలా నష్టం జరిగింది. రోడ్డు పక్కన పంట మొత్తం పట్టిందండి. పంట మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్, వరి నాటు మొత్తం.